నమస్తే, welcome to Reddy farmers Warangal YouTube channel. మీతో మీ రెడ్డి. ఇక్కడ మీరు చూస్తున్నవి బోడ కాకరకాయ గింజలు. ఇదైతే జంగల్ బ్రీడ్ అండి. మేమైతే లాస్ట్ టైం ఏంటంటే రాజమండ్రి దగ్గర నుంచి తెప్పించినాము. ఇది జంగల్ బ్రీడు. ఒక ఎకరానికి వచ్చేసి 4 కిలోలు అయితే పడతాయి. ఎందుకంటే ఇది కొంచెం జర్మినేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనకు ఒక్కొక్క పాదుకు 30 నుండి 40 గింజలు వేస్తే మనకు 5 నుండి 10 మాత్రం మొలకలే వస్తాయి. అందులో మనకు 1-2 ఆడపాదులు, మిగతావి మగపాదులే ఉంటాయి. లాస్ట్ టైం అయితే మేము ఒక 2 ఎకరాలు అయితే సాగు చేసినాము. ఇది అదే ఎలా ఉంటుంది, మన తెలంగాణకు అనుకూలమా కాదా, దిగుబడి ఎలా వస్తుంది అని అయితే మేము షాంపిల్గా లాస్ట్ టైం ఒక 2 ఎకరాలు అయితే వేసినాము. చాలా అద్భుతంగా అయితే ఉంది. మాకు దిగుబడి కూడా ఒక ఎకరానికి 5 టన్నుల చొప్పున అయితే దిగుబడి వచ్చింది. ఇది మన తెలంగాణకు అనుకూలమైన పంట. ఎందుకంటే ఇది గడ్డ జాతికి సంబంధించింది కాబట్టి, జంగల్ బ్రీడ్ కాబట్టి దీనికి అనే డిసీజ్ అనేది చాలా తక్కువ, రోగాలు అనేది చాలా తక్కువగా ఉంటాయి. దీనికి వచ్చేది కేవలం ఒక పురుగు మాత్రమే. ఈ పురుగును కనుక మనం కంట్రోల్ చేసుకుంటే ఎలాంటి డిసీజ్ మిగతావి ఏమీ ఉండవు. చాలా అద్భుతమైన పంట. చాలా డిసీజ్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. ఇవి వేసుకోవచ్చు. చాలా ఇది తెలంగాణకు అయితే అనుకూలమైన పంట. కాకపోతే దీనికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే జర్మినేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కొంచెం గింజలు వేసినప్పుడు ఏంటంటే దీనికి వాటర్ పర్సెంట్ ఎక్కువగా ఉండాలి. మొలిసే అంతసేపు 10 నుంచి మనకు ఎందుకంటే ఇది నెల వరకు మొలుస్తూనే ఉంటాయి. ఆ టైంలో ఏంటంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేయాలి. గింజలు ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువ ఇస్తే మనకు మొలక శాతం అధికంగా ఉంటుంది. ఈ సీడ్ అయితే మనం ఏప్రిల్ 10 నుంచి మనం జూన్ వరకు అయితే మనం నాటుకోవచ్చు. మనకు మొదలంతే మనకు కేజీ 300 నుంచి 250, 300, 400 వరకు అయితే డిమాండ్ పలుకుతుంది. తర్వాత ఏంటంటే మినిమం 100 రూపీస్ కేజీకి అయితే పడుతుంది. కాబట్టి మనకు ఎందుకంటే చాలా లాభదాయకమైన పంట తెలంగాణకు.
ఏమన్నా రైతులు ఈ సీడ్ కావాలనుకుంటే మా దగ్గర అయితే ఉన్నాయి. మేము ఎందుకంటే 20 ఎకరాల్లో వేద్దామని తెచ్చినాము. మేము ఒక 10 ఎకరాలే సాగు చేస్తున్నాము. ఇంకో 10 ఎకరాల గింజలు అయితే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వారు స్క్రీన్ మీద నంబర్లు ఉన్నాయి, ఆ నంబర్లకు ఫోన్ చేస్తే మేమైతే సీడ్ పంపిస్తాము. దీనికి కూడా బీర లెక్కనే జాలి అయితే వేసినాము. ఎందుకంటే ప్రతి బ్రాంచ్ అనేది మనం కట్ చేయొద్దు, మొత్తం బారుతుంది, అధిక దిగుబడి ఇస్తుంది. ఫిష్ నెట్ వేసినాం ఇదంతా. మాకైతే మంచి దిగుబడి అయితే వచ్చింది. అందుకనే ఈసారి ఒక 10 ఎకరాల్లో సాగు చేస్తున్నాము. లాస్ట్కి వచ్చేసరికి ఇలా ఉంటుంది పందిరి, ఎంత బాగా బారుతుంది చూడండి, ఎంత బాగా బారిందో. పందిరికి ఇరుగుతుందా అనేంత పారుడు బారింది. ఇది అద్భుతమేంట, మంచి లాభదాయకమంట. ఎవరన్నా కావాల్సిన వారైతే గింజలు కావాలంటే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాల్సిన వారు స్క్రీన్ మీద నంబర్లు ఉన్నాయి, ఆ నంబర్లకు ఫోన్ చేయగలరు. Thank you. Reddy farmers Warangal YouTube channel.